ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరునా ఫ్రెండ్స్, మరి పెద్ద ఉల్ది నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి 2,30,000. ఎంత? 230. 2,30,000, 2,30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు
6.
పళ్ళపోయినా ఫ్రెండ్స్. మరి వీటి పళ్ళ భాగానికి వచ్చి సౌకల్పినాయట. సేద్యం కోడలే కదా ఫ్రెండ్స్. మరి మంచి వ్యవసాయ కోడలు. మరి ఇంట్రెస్ట్ వ్యాపారమా రైతా? రైతా ఫ్రెండ్స్ మరి?
రైతే, రైతే. వ్యాపారం వ్యాపారం లేదు, రైతే.
అవునా ఫ్రెండ్స్? మరి రైతు కోడలు, వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ పర్సన్ మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు వీటి కాలభాగంలో చూస్తున్నారు. మరి నెంబర్ చెప్పు.
నెమ్మది.
3 96 93
93
46 05
46 05
87
87 46 last, 56 last.
56.
Right friends. మరి వీటి కాలభాగంలో కానీ వెనక తోపకాల భాగంలో కానీ ఇప్పుడు మీకు చూపిస్తాను. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి.